సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. ఆ పాత్ర నటిస్తే ఆ నటుడు చివరిదాకా బతకడు అనే భయం ఉన్న రోజుల్లో ధైర్యం చేసి అష్టకష్టాలు పడి సినిమాను విడుదల చేసి యేసుక్రీస్తు అంటే విజయ్ చందర్ అనేలా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయాడు. మరలా అలా కలకాలం నిలిచిపోయే మరో పాత్ర షిరిడీ సాయి పాత్ర రూపంలో ఆయనకు లభించింది. 1986 మార్చి 23న విడుదలైన ఈ శ్రీ షిరిడి సాయిబాబా మహాత్మ్యం సూపర్ హిట్ అయ్యి కనకవర్షం కురిపించింది. 1986కే షిరిడి సాయి తెలుగునాట ఓ గొప్ప ఆరాధ్యుడు అయ్యాడు. బహుశా షిరిడి సాయి గుడి లేని గ్రామం, పట్టణం, నగరం రెండు తెలుగు రాష్ట్రాలలో లేదేమో. ఇది ఒక విషయం. మరొక విషయం, 1987లో జస్టిస్ చల్లా కొండయ్య కమిషన్ చేసిన సిఫార్సుల కారణంగానే హిందూ దేవాలయాలకు ఈ దుస్థితి దాపురించింది. NTR ప్రభుత్వం జస్టిస్ చల్లా కొండయ్య కమిషన్ను ఏర్పాటు చేసింది. దేవాదాయ ధర్మాదాయ కమిషన్ చైర్మన్గా దేవాలయాల ఆస్తుల పరిరక్షణ, నిర్వహణపై ప్రభుత్వానికి సూచనలు చేశారు. వాటి ఆధారంగా NTR ప్రభుత్వం 1987లో దేవాదాయ చట్టాన్ని చేసింది. హిందూ దేవాలయాలకు ఎండోమెంట్ చట్టం వర్తింపజేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకుని సెక్యులర్ ఉద్యోగులకు పెత్తనం ఇస్తారు. మన సొమ్ముతో గుడి కట్టించి వేరొకరికి పెత్తనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ చట్టం సాయిబాబా ఆలయాలకు వర్తించదు అని కోర్టు తీర్పు చెప్పింది. ఈ వెసులుబాటును ఉపయోగించుకుని సాయిబాబా ఆలయం కట్టి అందులోనూ హిందూ దేవతలను కూడా ప్రతిష్ఠించి హిందూ సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. ఎవరి సొమ్ముతో కట్టారో వారి అధీనంలోనే ఉంటుంది. అందువల్ల సాయిబాబా ఆలయాలు ఎక్కువగా కడుతుంటే చూసి విలపిస్తున్న వారు ఆ ఎండోమెంట్ చట్టాన్ని తెచ్చింది ఎవరో తెలుసుకుని చేతనైతే ఆ చట్టాన్ని మార్చే ప్రయత్నాలు చేయాలి. లేకపోతే కనీసం అటువంటి చట్టాన్ని తెచ్చిన పార్టీకి ఓటు వేయకుండా ఉండాలి. లేకపోతే తమ అసమర్థతకు వేరొకరిని నిందించి ప్రయోజనం లేదు. NTR తీసుకున్న అనేక చర్యలు సత్ఫలితాలను ఇవ్వకుండా ఇలాంటి దుష్ఫలితాలను ఇవ్వడం గమనించినట్లయితే అతని సంకల్పంలోనే ఏదో లోపం ఉన్నట్లు అర్థం చేసుకోవచ్చు. హిందూ మతానికి తెలుగుదేశం పార్టీ చేసినంత అపకారం మరెవరూ చేయలేదు. దానికి కారణం వారికి గల త్రిపురనేని రామస్వామి చౌదరి నేర్పిన కూట విద్యయే. శ్రీ గిరిరాజు వెంకట సుబ్రహ్మణ్యేశ్వర ప్రసాద్ గారి ఆవేదన పూరిత వ్యాసం ఫేస్బుక్ నుండి సేకరణ. భారత్ మాతాకి జై.